గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా మున్సిపల్ ఆర్డీ హరికృష్ణ బాధ్యతలు స్వీకరించారు.
గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ గా బాధ్యతలు నిర్వహిస్తున్న చేకూరి కీర్తి విద్యుత్ శాఖకు బదిలీ అవ్వడంతో ఆమె స్థానంలో నియమితులైన అధికారి ఇంకా బాధ్యతలు స్వీకరించకపోవడంతో రాష్ట్రం మున్సిపల్ శాఖ ఆర్డీగా బాధ్యతలు నిర్వహిస్తున్న హరికృష్ణను గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా నియమిస్తూ బుధవారం రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రభుత్వం ఆదేశాల మేరకు ఆర్డీ హరికృష్ణ బుధవారం గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టారు.
మేడం లాగిన్ మారాలి అంతే.
పేరు మారాలి, పేరు అదే పేరు లాగిన్ క్రెడెన్షియల్ మారాలి, ఇచ్చేస్తారు.
అదే చేసి పెడితే ఇచ్చేస్తారు, ప్రాబ్లం లేదు. కానీ నేను అనేది ఏంటంటే ఆ డీమ్డ్ అయితే కానివ్వద్దు.
డీమ్డ్ అయితే
డీమ్డ్ అవడానికి దగ్గరలో ఏమైనా ఉంటే ఆ ఫైల్ వరకు నేను క్లియర్ చేస్తాను.
అలాగే.
ఇంకా కొత్త ఫైల్ ఏమైనా వస్తే ఆయన అడగని చెప్తే లాగిన్ పంపించకపోవడం నేను మనం ఏదో చేసి ఎంత పంపకపోతే మీ దగ్గర డీమ్డ్ అయిపోతుంది.
అంటే ఎవరి అంటే డీమ్డ్ అయ్యే ఫైల్స్ వేరే ఉంటాయి, రెగ్యులర్ ఫైల్స్ వేరే.
సార్, ఇప్పుడు ఒకవేళ ఏమైనా ఉంటే సార్, ఇప్పుడు మేము లాస్ట్ వన్ వీక్ నుంచి 19 మేము రిలీవ్ అయ్యారు.